సింగరకొండ తిరునాల వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల అధికారులు చర్యలు తీసుకోవాలి. చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి. అద్దంకి సింగరకొండ తిరునాళ్లకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ముందస్తు చర్యలు చేపట్టాలని చీరాల ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి అన్నారు. సింగరకొండ లక్ష్మీ నరసింహస్వామి ప్రసన్నాంజనేయ స్వామి వాళ్ళ అరవై తొమ్మిదవ వార్షిక తిరునాళ్ల ఉత్సవాలు ఈ నెల ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పలు శాఖల అధికారులతో మంగళవారం సింగరకొండలోని టీటీడీ కళ్యాణ మండపంలో ఆర్డీఓ సూర్యనారాయణ రెడ్డి అధ్యక్షతన కోఆర్డినేషన్ సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ భక్తులకు త్వరగా స్వామివారి దర్శనం జరిగేలా ఏర్పాట్లు చేయాలన్నారు. చీరాల డీఎస్పీ బేతపూడి ప్రసాద్ మాట్లాడుతూ తిరునాళ్ల నాటికి ఎన్నికల కోడ్ అమలు ఉంటుందన్నారు. రాజకీయాలకు అతీతంగా తిరునాళ్లకు విద్యుత్ ప్రభాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు. రాజకీయ పార్టీ జెండాలు ఏర్పాటు చేయరాదని అన్నారు. శాంతి భద్రతలపై ప్రత్యేక దృష్టి సారించడంతో పాటు దేవాలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ముందస్తు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఈ సమావేశంలో సింగరకొండ ప్రసాద్ ఆంజనేయ స్వామి దేవాలయం అసిస్టెంట్ కమిషనర్, దేవాలయం ఈవో కోటిరెడ్డి, తహసీల్దార్ మహబూబ్ సుభానీ, సిఐ కృష్ణయ్య, పలు శాఖల అధికారులు పాల్గొన్నారు.
అంటే మీరు వాళ్ళు ఏంటంటే పర్మిషన్ తీసుకోవాలి. ఇక్కడ కన్సర్న్ అద్దంకి ఆర్ఓ గారి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకుంటే అప్పుడు దాన్ని వాళ్ళ ఎక్స్పెండిచర్ మేనేజ్మెంట్లో కూడా బుక్ చేసి చేస్తారు. కాబట్టి విజిబుల్గా ఏ రాజకీయ పార్టీకి సంబంధించి కూడా కార్యక్రమంగా ఉండేటట్టుగా మనం చూసుకోకూడదు. కేవలం ఏంటంటే అఫీషియల్ ప్రోగ్రామ్, ఓన్లీ అఫీషియల్ ప్రోగ్రామ్గానే మనం మోడల్. తర్వాత ఏంటంటే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారు మీరు, తర్వాత ఏంటంటే మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి మీరు ఈ కార్యక్రమం చేయడంతో పాటుగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ కూడా ఇంప్లిమెంట్ చేయాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. కాబట్టి మీరు ఈ కార్యక్రమంలో టేకప్ చేయడంతో పాటు ఎంసీసీ వయలేషన్స్ రాకుండా కూడా చూసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. అలా చూసుకుంటే మనకి ఏ రకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. తర్వాత నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే మనకి ఇది కాకుండా తిరునాళ్ళకి సక్సెస్ చేయడానికి భక్తులకి సౌకర్యాలు కలగజేయడంలో దాంట్లో కూడా మన డిపార్ట్మెంట్స్ పరంగా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేసుకుని చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఇవి ఈ యాక్టివిటీస్ మనం okay, political party related activities అనేది మనం దాన్ని ఆ దూరంగా ఉంచినా కానీ భక్తులకి సౌకర్యం కలగజేసే విషయంలో మనకి.
అరవై తొమ్మిది తొమ్మిదవ తిరునాళ్లకు ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానం అరవై తొమ్మిదవ తిరునాళ్ళకు సంబంధించి ఈ కోఆర్డినేషన్ మీటింగ్ ఏర్పాటు చేసిన సందర్భంగా మీ అందరినీ మరొకసారి కలుసుకున్నందుకు సంతోషంగా ఉంది. ఈ తిరునాళ్ళ ఒక ప్రాశస్త్యం అందరికీ తెలుసు.
ఫైవ్ పీఎం టెంపుల్ ఓపెన్ చేస్తే ట్వంటీ సిక్స్త్ మధ్యాహ్నం వరకు టెంపుల్ ఓపెన్ ఉంటుంది. అదేవిధంగా మున్సిపాలిటీ కూడా అదే విధంగా మనం ఉంటారు. సో ఆ ట్వంటీ ఫిఫ్త్ రోజు మాత్రము చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ట్రాఫిక్ డైవర్షన్స్ అయితే ఏమి, ఆ తర్వాత ఎలక్ట్రికల్గా కూడా కరెంట్ అది పోకుండా ఉండడం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. ఆర్టీసీ వాళ్ళందరూ కూడా లాస్ట్ టైం అందరూ చాలా చక్కగా చేశారు. ఈసారి జనరల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఉంటుంది కాబట్టి, అమలు అవుతుంది కాబట్టి ఈసారి మరింత మనం జాగ్రత్తగా చేయాల్సి ఉంటుంది. తర్వాత మాకు టెంపుల్ రెనోవేషన్లో ఇప్పుడు మేము స్వామివారి బాలాలయంలో పెట్టారు. ఉన్న టెంపరీ ఏర్పాట్లతోనే జాగ్రత్తగా ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. నేను దాన్ని బట్టి అన్ని ఏర్పాటు.